హాయ్ అండి, నేను భవానీ ఫణి. కథ పేరు ఓ ప్రేమ కథ. ఈ కథని నేను జూన్ 19, 2022లో రాశాను. ఎదురింటి అమ్మాయి చూసిన కథ. కిటికీలోంచి ఎండ పొడపడ్డంతో లేవక తప్పలేదు హర్షితకి. మెల్లగా బెడ్ దిగి హాల్లోకి వచ్చింది. బాటిల్తో నీళ్లు తెచ్చుకుని మెయిన్ డోర్ తీసి సోఫాలో కూర్చుంది. ఎదురింటి హాల్లో రోజూ కనబడేలాంటి దృశ్యమే కనిపిస్తోంది. అది వాళ్ళు కాఫీ తాగే టైం. ఎప్పుడూ ఒకటే ప్లేస్లు వాళ్ళవి. ఆమె గులాబీ రంగు కాటన్ చీర కట్టుకునుంది. అతను అటువైపు తిరిగి ఉండడంతో వీపు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అతను అటు ఇటు కదిలినప్పుడల్లా ఎప్పట్లాగే ఆమె ముఖం తళుక్కుమని మెరుస్తోంది. ఇంతలో వాళ్ళ అమ్మాయి వచ్చింది. వాళ్ళ మధ్యలో నిలబడి ఏదో అడుగుతోంది. ఆమె లేవబోతుంటే ఆపి అతను లోపలికెళ్ళాడు. ఆమె అప్పుడే హర్షితను గమనించినట్టుంది. చూసి చిన్నగా నవ్వింది. ప్రతిగా హర్షిత హాయ్ అక్క అంటూ చెయ్యూపింది. 2 ఏళ్లయింది హర్షిత ఫ్యామిలీ ఆ అపార్ట్మెంట్లోకి అద్దెకొచ్చి. భర్తకి షిఫ్ట్లు ఉద్యోగం కావడం, అబ్బాయి హాస్టల్లో ఉండటం వల్ల ఉదయం పూట కొంచెం తీరిక చిక్కుతుంది ఆమెకి. ఎదురు ఫ్లాట్లో ఉండే ఆ జంటను గమనించడం హర్షితకు చాలా సరదా. ఉదయం 5ంటికే నిద్రలేస్తారు భార్యాభర్తలిద్దరూ. అప్పటి నుంచి మెల్లగా వాళ్ళు చెప్పుకుంటున్న కబుర్లు, పనులు చేసుకుంటున్న చప్పుళ్ళు కలగలిసి వినిపిస్తూ ఉంటాయి. పల్లవి, చరణ్ పేర్లు కూడా భలే కలిశాయి. ఆమె ఏ పని చేస్తున్నా అతను పక్కనే ఉంటాడు. ఆమెకేం కావాలో చూసుకుని అడిగేలోపే అందించేస్తుంటాడు. ఎంత మృదువుగా ఆప్యాయంగా మాట్లాడతాడో. ఆమె ఏం తినాలన్నా తాగాలన్నా అతను తీసుకొచ్చి ఇవ్వాల్సిందే. పసిపిల్లలా మారాం చేయకపోయినా ఫినిష్ చేయాల్సిందే అన్నట్టుగా అక్కడే నిలబడి ఉంటాడు. ఎంతైనా లెక్చరర్ కదా. ఆ ఖాళీ గ్లాసో ప్లేటో తీసుకుని గానీ కదలడు. అతను కాలేజీకి వెళ్లే వరకు ఆమె పాదాలు అతని అరచేతుల్లోనా అన్నట్టుంటుంది చూసేవాళ్ళకి. చీర కుచ్చిళ్ళు కదిలితే సరిచేయటం, జడలో తురుముకున్న పువ్వులు మరోసారి సర్ది పెట్టడం, గోరింటాకు పెట్టి తీసి ఎర్రని ఆమె చేతుల్ని జతకలిపి చూసుకోవడం, ఇటువంటి దృశ్యాలెన్నో అనుకోకుండా హర్షిత కళ్ళ పడుతూనే ఉంటాయి. మొన్న మధ్య ఇద్దరు పార్కులో వాక్ చేస్తుంటే చూసింది. ముందు అతను, వెనుక ఆమె. తల వంచి దారంతా జాగ్రత్తగా చూసుకుంటూ రాళ్ళు పుల్లముక్కలు ఏరి పడేస్తున్నాడు అతడు. ఆమె సున్నితంగా వారిస్తుంటే కళ్లతోనే ప్రేమగా కసురుతూ అతను తన పని తను చేసుకుపోవడం చూసి మరీ ఇంతగానా అనుకుని ఆశ్చర్యపోయింది హర్షిత. పెళ్లి చూపుల్లోనే కండిషన్ పెట్టావేంటక్క, ఇంత బాగా చూసుకుంటానంటే గానీ చేసుకోను అని. నీ అందం చూసి బావగారు కాదనలేకపోయి ఉంటారు అందోసారి సరదాగా. కాదులే హర్షిత, ఆయన పెళ్లికి ముందు నవల్స్ బాగా చదివేవారట. కలువరేకుల్లాంటి కళ్ళు, సంపెంగలాంటి ముక్కు, శంఖంలాంటి మెడ, పెద్ద జడ, ఇలా ఆ నవలల్లో హీరోయిన్ లాంటి అమ్మాయి కావాలనుకునేవారట. నాతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది అంది తెల్లని పలువరుస మెరిసేలా నవ్వుతూ పల్లవి. చాలే అక్క, నువ్వు ఇలా నవ్వినప్పుడల్లా ఓ 10 మంది అయినా పడిపోయి ఉండరు ఆ రోజుల్లో. బావగారికి సరిపోలేదంటే ఎలా నమ్ముతాం అంది హర్షిత. నిజానికి ఆమెను అక్క అని పిలిచినా హర్షితకి ఆ జంటను చూస్తుంటే దారి తప్పి నేల మీదకొచ్చిన దేవతామూర్తులేమో అనిపిస్తుంటుంది. అందుకే తలుచుకున్నప్పుడు మాత్రం ఆమె అతను అనుకుంటూ కాస్తంత దూరంలోనే నిలబడిపోతుంది.
ఆ అందాల జంటకి ఇద్దరు పిల్లలు. అబ్బాయి బీటెక్ చదువుతూ ముంబైలో ఉంటున్నాడు. అమ్మాయి మాత్రం ఇక్కడే ఇంటర్ చదువుతోంది. హర్షిత బాటిల్లో మిగిలిపోయిన కాసి నీళ్లు గొంతులో పోసుకుంటుండగా వాళ్ళ అమ్మాయి నవ్య బయటకు వచ్చింది. అమ్మా నా షూస్ అని అరిచింది. అబ్బా, ఎందుకు మాటిమాటికి అమ్మా అని అరుస్తావు? ఏదో పనిలో ఉంటుంది, నన్ను పిలవచ్చు కదా. పాలిష్ చేసిన షూస్ పట్టుకొస్తూ అతను ముద్దుగా కూతుర్ని మందలించాడు. ఆ అమ్మాయి మెట్లు దిగి వెళ్ళిపోయే వరకు చూసి మళ్ళీ లోపలికెళ్ళి ఆమెవి అతనివి చెప్పులు తీసుకొచ్చాడు. ఎక్కడా దుమ్ము లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టినట్టున్నాడు. తన చెప్పులు పైనుంచే కిందకి పడేసి ఆమె చెప్పులు మాత్రం అపురూపంగా నేల కానించి పెట్టాడు. సరిగానే ఉన్నా ఇంకోసారి సర్దాడు. సాధారణంగా ప్రేమతో మొదలై ముడిపడిన పెళ్ళైనా సరే మెల్లగా కొన్నాళ్లకి తన ఉద్ధృతమైన స్వభావాన్ని కోల్పోయి కలిసి ఉండటం వల్ల కలిగే అలవాటుతనంగానే మిగిలిపోతుంది. ఆ అలవాటే బంధమో బంధనమో అయ్యి చాలా జంటల్ని కలిపి ఉంచుతుంది. వీళ్ళ రూటే వేరు అనుకుంది హర్షిత. సాయంత్రం వాళ్ళ ఇంట్లోంచి ఎవరిదో కొత్త మాట వినబడ్డంతో తలుపు తీసి చూసింది హర్షిత. పల్లవి ఆడబడుచు అయి ఉంటుంది. గొంతు అలానే ఉంది. ఆడబడుచు భర్తలో సగం అంటారు కదా, ఆవిడ మనసు కూడా చాలా పెద్దది అంది ఆవిడ గురించి చెప్తూ ఓసారి పల్లవి. అక్కా తమ్ముళ్ళ సందడి వినిపిస్తోంది హాల్లోంచి. హర్షిత లోపలికి తొంగి చూసింది. అతనిలాగే ఉంటుంది ఆవిడ. ఎర్రని రంగు, గుండ్రం ముఖం, నిండుగా నేచర్ కట్టుకుని పెద్ద బొట్టు పెట్టుకుంది. హర్షిత చూపులు కనిపించే ఆ రూపాన్ని దాటి ఆవిడ మనసు గుమ్మందాకా వెళ్ళి నిలబడ్డాయి. ఆడబొడుచు నడిపించిన కథ. పక్కనే కూర్చుని ఏవేవో కబుర్లు చెప్తున్నాడు చరణ్. జాహ్నవికి తమ్ముడిని ఎంతసేపు అలా చూసుకున్నా సరిపోనట్టే ఉంటుంది. చిన్నప్పుడు తన ఓణి కొంగు పట్టుకుని తిరిగినవాడు. తర్వాత సైకిల్ మీద వెళ్ళి వారపత్రికలు తీసుకొచ్చి ఇచ్చినవాడు. సినిమాలకు తోడొచ్చి అక్క బాధ్యతంతా తందే అన్నట్టు ప్రవర్తించినవాడు తన చిన్నారి తమ్ముడు. చిన్నప్పటి నుంచి చరణ్ చదువులో చాలా బ్రైట్, మనసేమో మరీ మెత్తన. అతనికి మొదటి నుంచి ఆడవాళ్లంటే చెప్పలేనంత గౌరవం, పెద్దలంటే ఎంతో వినమ్రత. తమ్ముడిలోని లక్షణాలన్నీ చూసి జాహ్నవి మనసంతా మరింత అనురాగంతో నిండిపోయేది. చరణ్ బీటెక్ చేశాడు. జాబ్ కోసం వెతుక్కుంటూ కొన్నాళ్లు ఊళ్ళోనే ఉండిపోయాడు. జాహ్నవి అత్తగారులు కూడా అదే ఊరు కావడంతో రోజూ వచ్చిపోతూనే ఉండేవాడు. ఆ కథ మొదలయ్యే నాటికి ఆమె పిల్లలు చిన్నవాళ్లు. ఆ రోజు పిల్లల్ని ధర్మచక్రం సినిమాకి తీసుకెళ్లి తీసుకొచ్చాడు చరణ్. అక్క, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు. ఏదో పెద్ద విషయం అని ఆమెకు అర్థమైపోయింది. చేస్తున్న పని ఆపేసి వచ్చి పక్కన కూర్చుంది. అక్క, నీకు పల్లవి తెలుసు కదా, సత్యవతి అత్తయ్య వాళ్ళ అమ్మాయి అన్నాడు. వాళ్ళకి తమకి దూరం చుట్టరికం ఉంది. తలూపింది. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అక్క. తనకి అంతే, పెళ్లి చేసుకుందామని ఉంది. గవర్నమెంట్ జాబ్ అయితే గానీ కుదరదంటోందిట వాళ్ళమ్మ. నాన్నగారు కూడా ఇలా వాళ్ళ పెద్దవాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటానంటే ఒప్పుకోరు. నువ్వే హెల్ప్ చేయాలి అన్నాడు. బాగా ఉద్వేగపడినప్పుడు అతని మాట చెమ్మచెమ్మగా మారిపోతుంది. జాహ్నవికి తమ్ముడి మనసు తెలుసు. ఏదైనా ఎవరినైనా ఇష్టపడితే ఎంతగా ఇష్టపడతాడో తెలుసు. ఒక్కసారి ఏదైనా కావాలనుకుంటే ఎలా ఇంకో వైపుకి తిరిగైనా చూడ్డో తెలుసు.
నేనేం చేయగలనో చెప్పరా అంది. మర్నాడు ఆ అమ్మాయిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని జాహ్నవి వాళ్ళింటికి తీసుకొచ్చాడు. అక్కడే కొన్ని రోజులుంచి రెండు కుటుంబాలకి నచ్చజెప్పి సాంప్రదాయ పద్ధతిలో మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నది ప్లాన్. అమ్మాయి వైపు వాళ్ళు రాజీ పడలేదు. జాహ్నవి మాత్రం నెమ్మదిగా తన తల్లిదండ్రులకి నచ్చజెప్పింది. అప్పుడు పల్లవికి 20 ఏళ్లుంటాయేమో. కుందన బొమ్మలా ఉండేది. పచ్చని ఛాయ, పెద్ద పొడవు కాకపోయినా నాజూకైన ఒళ్ళు, మృదువైన మాట. ముఖ్యంగా ఆ అమ్మాయి ప్రతి కదలికలోనూ ఓ హుందాతనం కనిపించింది జాహ్నవికి. తమ్ముడి అతి సున్నితత్వాన్ని, ఆవేశాన్ని ఆ అమ్మాయి ఆలోచన నెమ్మది బ్యాలెన్స్ చేస్తాయనిపించింది ఆమెకి. ఇంట్లో కలివిడిగా తిరగడం, చేసే ప్రతి పనికి సాయం రావడం, పిల్లల్ని చేరదీయడం, వాళ్ళ అవసరాలు చూసుకోవడం, ఇవన్నీ చూశాక జాహ్నవికి పల్లవంటే ఉన్న సానుకూలత మరింత బలపడింది. వీలైనంతలో ముచ్చట్లు తీర్చి దగ్గరుండి పెళ్లి జరిపించి తమ్ముడికిచ్చి ఆ అమ్మాయిని తన పుట్టింటికి పంపించింది జాహ్నవి. అప్పటి నుంచి చూస్తోంది వాళ్ళ మధ్యన పెరుగుతున్నది ప్రేమేనా ఇంకేదైనానా అనిపించేంత ముచ్చటగా ఉంటుంది ఆమెకి. వాళ్ళ పెళ్ళైన కొత్తల్లో రోజులు మరీ అపురూపంగా గుర్తొస్తాయి ఆమెకి. చరణ్ ఇంటికి వచ్చేసరికి మంచినీళ్ళు తీసుకుని ఎదురెళ్ళిపోయేది పల్లవి. ఒక్కరోజు అలా కనబడకపోతే అతను విలవిల్లాడిపోయేవాడు, వెతికేసుకునేవాడు. ఉమ్మడి కుటుంబం, ఏ పనిలో ఉన్నా చరణ్ వచ్చేసరికి పల్లవిని తరిమేసేవారు ఇంట్లో వాళ్ళు. ఇక పల్లవి ప్రెగ్నెన్సీ టైంలో చూడాలి, పల్లవికి వాంతులు అవుతుంటే చరణ్కేదో అయిపోతూ ఉండేది. కూడా ఉండి సపర్యలు చేస్తుండేవాడు. పల్లవి పాపం మొహమాట పడేది. ఇంట్లో అత్తగారు మామగారు తోటికోడళ్ళు. జాహ్నవితో అంటూ ఉండేది, వదినగారు ఈయన చెప్తే వినట్లేదు ఎలా అండి అని. నీ కోసం కాదు, వాడు తృప్తి కోసం చేస్తున్నాడమ్మా, చేయించుకో ఏం పర్లేదు అని సర్ది చెప్పేది జాహ్నవి. ఇద్దరు పిల్లలు పుట్టిన తమ్ముడికి మొదటి పాప పల్లవే. తర్వాత చరణ్ ఉద్యోగాలు మారుతూ పల్లవిని పిల్లల్ని తీసుకుని వేరువేరు ఊళ్ళకు వెళ్ళిపోయాడు. కానీ ఏ చిన్న కారణం దొరికినా రెక్కలు కట్టుకుని వాళ్తుంటారు ఊళ్ళో. లేకపోతే ఇలా జాహ్నవిని వాళ్ళింటికి లాక్కెళ్ళిపోతుంటారు. కాలంతో పాటుగా వయసు పెరుగుతుంది, ప్రేమ తరుగుతుంది కదా, వీళ్ళకి అటుదిటు ఇటుదటు అయినట్టుందండి అందోసారి పల్లవి స్నేహితురాలు ఏదో ఫంక్షన్లో కలిసినప్పుడు జాహ్నవితో. ఆ మాటలెందుకో ఇప్పుడు గుర్తురావడంతో జాహ్నవి పెదవుల మీద సన్నని నవ్వు మెరిసింది. ఏంటక్కా నేనేదో చెప్తుంటే నువ్వు వినకుండా నవ్వుకుంటున్నావు అన్నాడు చరణ్ అలక నటిస్తూ. కాదులేరా, ఏదో గుర్తొచ్చింది అన్నట్టు పల్లవి ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి పేరేదో ఉంది, ఎక్కడుంది ఇప్పుడు అని అడిగింది. సుధా అక్క వైజాగ్లో ఉంటోంది అన్నాడు చరణ్. సుధ ముఖం ఎలా ఉంటుందో గుర్తు చేసుకోవాలని ప్రయత్నించింది జాహ్నవి. ఆమె ఆలోచనల తరంగాలు కొన్ని వందల కిలోమీటర్లు దాటుకుంటూ ఎన్నెన్నో మలుపులు తిరుగుతూ వెళ్ళి ఎక్కడో తన ఇంట్లో ఉన్న సుధ ముఖం మీద ప్రతిఫలించాయి. స్నేహితురాలి జ్ఞాపకాల కథ. ముందర రోజు రాత్రి చాలాసేపు పల్లవితో మాట్లాడింది సుధ. చదువుకున్నప్పటి సంగతులన్నీ తలుచుకుని చాలా ఆనందపడ్డారు. అవే గుర్తొస్తున్నాయి ఆమెకి ఈ రోజంతా. సుధ మొదటిసారి పల్లవిని చూసింది 8వ తరగతిలో ఉండగా. ఆమె దగ్గరికొచ్చి స్నేహంగా చేయి పట్టుకుని నొక్కింది. అది మొదలు కొన్నేళ్లపాటు వాళ్ళ చేతులు విడిపోవడం అంటూ లేదు. ఎక్కడికెళ్ళినా కలిసే, ఏం జరిగినా ఒకరితో ఒకరు చెప్పుకోవాల్సిందే.
10వ తరగతిలో ఉండగా ఓ రోజు ఇద్దరూ కలిసి స్కూల్కి వెళ్తుంటే గమనించింది ఆ కుర్రాణ్ణి సుధ. మరీ చిన్నవాడేం కాదు, ఉంటాయి 22 23. పల్లవి అతను కనబడ్డంతో సీరియస్గా మారిపోయి సుధ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోయింది. సుధ అప్పటికి ఏం అడగలేదు పల్లవిని. ఎందుకో వాళ్ళ మధ్య స్నేహం మొదలే చాలా పరిణితితో మొదలైంది. ఆ వయసు పిల్లల మధ్యన ఉండే చనువు కంటే ఒకరిపై ఒకరికి నమ్మకం, గౌరవమే ఎక్కువగా ఉండేవి. ఆ తర్వాత చాలాసార్లు కనిపించాడు. వీధి మొదట్లో కనబడి చివరికి చేరేలోపే ఎంత వేగంగా వచ్చేవాడో చుట్టూ తిరిగి వచ్చి అక్కడ ఎదురుపడేవాడు మళ్ళీ. పల్లవి అతన్ని చూసినప్పుడల్లా బిగుసుకుపోయేది. ఓ రోజు చెప్పింది, చుట్టాలబ్బాయి సుధా, 2 ఏళ్లుగా ఇదే వరస అని. ఆ రోజెందుకో పల్లవి స్కూల్కి రాలేదు. ఒక్కరితే వెళ్తున్న సుధని వెనక నుంచి పిలిచాడు ఆ అబ్బాయి. అమ్మ, ఒక్క నిమిషం మాట్లాడొచ్చా అన్నాడు. అతను అడిగిన పద్ధతికి సుధ ఆగిపోయింది. ఏమనుకోకమ్మా, నీ అన్నయ్య లాంటి వాడిని, నేను ఇబ్బంది పెట్టాలని కాదు, అలా అని పల్లవిని బాధ పెట్టాలని కూడా నా ఉద్దేశం కాదు. నాకు తనంటే ప్రాణం అమ్మా. తను నా గురించి తప్పుగా అనుకుంటోందేమో అని టెన్షన్గా ఉంటుంది. నా మనసేమిటో ఒకసారి చెప్తావా తనకి అన్నాడు. సుధ అనుకోకుండానే తలూపేసింది. అప్పటి నుంచి పల్లవి తలదించుకుని వెళ్ళిపోతున్న సుధ అబ్బాయిని చూసి పలకరింపుగా నవ్వడం మొదలుపెట్టింది. చరణ్ అతని పేరు అందోసారి పల్లవి. తర్వాత కూడా 1-2 సార్లు పల్లవి లేనప్పుడు పలకరించేవాడు సుధని. మా ఇల్లు ఈ పక్కనే అమ్మా, నేను బీటెక్ చేశాను, డౌట్స్ ఏమైనా ఉంటే ఇంటికి రా, క్లియర్ చేస్తాను అన్నాడు. సుధా సరేనంది. ఇంటర్లోకి వచ్చేసరికి అతని దగ్గర ట్యూషన్ పిల్లలు పెరిగిపోయారు. వీళ్ళిద్దరూ కూడా ఆ ట్యూషన్లోనే చేరాల్సి వచ్చింది. అప్పుడు తెరుచుకుంది సుధకి మరో కొత్త లోకపు ద్వారం. మాస్టారిగా మారిపోయిన అబ్బాయి కళ్ళలో పల్లవి మీద కనిపించే ఆ భావం ఏమిటో తెలిసినా అందులోంచి తొణికిసలాడుతుంటే నిజాయితీ ఆమెను కదిలించి వేసేది. ఇష్టమంటే ఇంత చిక్కగా ఉంటుందా అనుకునేది. పుస్తకాలు ఎక్కువ చదివే సుధకి ఆ కథల్లో మాటిమాటికి వచ్చే ఆరాధన అన్న పదానికి అర్థం తెలిసినట్టయింది. మనసు మొత్తం కళ్ళలోకి వచ్చేస్తే, అందులోని భావాలన్నీ చూపులుగా మారిపోతే ఆ ఉద్వేగమంతా ఆయన ముఖం మీద మడుగులా కట్టిపోయేది. మాటల్లో సిటీ ఆశతో, కదలికల్లో యవ్వనపు వేగంతో చాలా హుషారుగా ఉండే ఆయన పల్లవితో మాట్లాడేటప్పుడు మాత్రం మృదుత్వాన్ని మూటకట్టినట్టుండేవారు. పలుకు తగిలి పల్లవి కందిపోతుందేమో అన్నట్టు సుతిమెత్తని పదాల్ని పువ్వుల్లా జారవిడిచేవారు. పల్లవి పేరు ఆయన గొంతులోంచి బయటకు వచ్చినప్పుడు తల్లిపక్షి ప్రేమగా కట్టుకున్న గూళ్ళోంచి తొంగి చూసే గువ్వపిల్ల గుర్తొచ్చేది. పల్లవి చూపు తాకని రోజు ఆయన ముఖం రంగులన్నీ పిండి ఆరేసిన ఆకాశంలా ఉండేది. తను ఒక చిన్న నవ్వుగాని నవ్విందా పగలు రాత్రి మర్చిపోయి వెలిగే సూర్యుల్లా మారిపోయేవారు. తను గాని ఏ కొంచెమో బాధపడినట్టు కనిపించిందా ఇక అంతే, తుఫాన్ లాంటి అలజడితో ఆయన మనసు శరీరము కొట్టుమిట్లాడినట్టు నలిగి కనబడేవారు. పల్లవి కళ్ళలోంచి ఒక్క చుక్క నీరు వస్తే నా కళ్ళలోంచి రక్తమే వస్తుందమ్మా అని ఒక్కసారి ఆయన అన్న మాటని, అప్పటి ఆయన ముఖాన్ని సుధ ఎప్పటికీ మర్చిపోలేదు. ప్రేమ పూజ అయితే, ఇష్టం అనురాగం అయితే, కోరిక కూడా కొట్టుకుపోయేంతగా మనసు లోపలి ఆరాధన పెరిగిపోతే అదే పల్లవి మీద ఆయనకు కలిగింది, ఇంకా ఎవరూ పేరు కూడా కనిపెట్టంది అనుకునేది సుధ.
చివరికి పెళ్లిగా మారిన వాళ్ళ ప్రేమ కాలంలో కరిగిపోకుండా, ఏ మలుపుకో కుదుపుకో కదిలిపోకుండా, బ్రతుకు వేగానికి జారిపోకుండా ఇంతింతై ఇంకెంతో అయి పెరిగిపోవడం చూస్తుంటే ఆ తొలి చిగుళ్ళ నాటి రోజుల్ని దగ్గరగా చూసిన సుధకి చాలా ఆనందం కలుగుతుంది. ప్రేమించడంలో ఇద్దరికిద్దరే అనుకుంటుంది హర్షిత. పుట్టడమే అలా పుట్టారు ఒకళ్ళ కోసం ఒకళ్ళు అనుకుంటుంది జాహ్నవి. ఇద్దరంటూ ఎవరూ లేరు, ఇద్దరూ ఒక్కటే అనుకుంటుంది సుధ. ఇదండి కథ. Thank you for listening.